హలో పిల్లలు ఎలా ఉన్నారు దిస్ ఈస్ యువర్ నౌషాద్ ఖాన్ వెల్కమ్ టు రోజుకో లెక్క వంద మార్కుల పక్క సిరీస్ వాల్యూమ్ టూ ఫర్ ఫోర్ మా ఫర్ ఇంగ్లీష్ మీడియం టెన్త్ క్లాస్ మ్యాథమెటిక్స్ ఇన్ దిస్ వీడియో ఫస్ట్ వీఆర్ గోయింగ్ టు డిస్కస్ వన్ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఫ్రం ట్రాన్జెన్స్ అండ్ సీక్వెంట్స్ ఆఫ్ ఎ సర్కల్ सी ए कार्ड ए कार्ड ऑफ ए सर्कल कार्ड ऑफ ए सर्कल सी कार्ड इज नथिंग बट द लाइन ज्वाइनिंग एनी टू पॉइंट्स ऑन द सर्कल। सी इन द सर्कल पी एंड क्यू आर एनी टू पॉइंट्स, दिस वन दैट इज पी क्यू द लाइन ज्वाइनिंग पी क्यू पी क्यू इज ए कार्ड हियर सी कार्ड ऑफ ए सर्कल ऑफ रेडियस 10 सेंटीमीटर्स दीन ओक रेडियस इंत टेन सेंटीमीटर्स డ్ ఈ సబ్ సప్టెన్స్ సబ్స్టెన్స్ ఏ రైట్ యాంగిల్ అట్ ద సెంటర్ ఇక్కడ నుంచి చూడండి ఇక్కడ నుంచి ఇలా మనము లైన్స్ గీసినట్టయితే ఈ రేడియస్ ద్వారా ఒక లైన్ గీస్తే దిస్ మేక్స్ అన్ యాంగిల్ ఆఫ్ నైంటీ డిగ్రీస్ దట్ ఈస్ రైట్ యాంగిల్ దిస్ కార్డ్ సప్టెన్స్ ఏ రైట్ యాంగిల్ అట్ ది సెంటర్ అండ్ ద రేడియస్ ఆఫ్ ద సర్కల్ ఈస్ సో మచ్ ఇట్ ఈస్ టెన్ సెంటీమీటర్స్ దెన్ సే ఫైండ్ ది ఏరియా ఆఫ్ ది ఏరియా ఆఫ్ ది కరస్పాండింగ్ మైనర్ సెగ్మెంట్ అండ్ మేజర్ సెగ్మెంట్ సి ఈ కార్డ్ ఏదైతే ఇక్కడ కట్ చేస్తూ ఉంది కదా ఈ సర్కిల్ను టూ పార్ట్స్ చేస్తూ ఉంది దిస్ షేడెడ్ రీజన్ రిప్రజెంట్స్ దిస్ ఈజ్ మైనర్ సెగ్మెంట్ దిస్ ఈజ్ వాట్ దిస్ ఈజ్ మైనర్ సెగ్మెంట్ అండ్ ది అన్షేడెడ్ కంప్లీట్గా ఇన్క్లూడింగ్ దిస్ ట్రాంగిల్ ఇదంతా కూడా ఇది మేజర్ సెగ్మెంట్ అవుతుంది అనమాట సి ఈ మైనర్ సెగ్మెంట్ ఏరియా అలాగే మేజర్ సెగ్మెంట్ యొక్క ఏరియా ఫైండ్ అవుట్ చేయమంటున్నారు లెట్ సి హౌ డు ఫైండ్ ది ఏరియాస్ ఏరియా సిట్ గివ్ ఎన్ ఏమి ఇచ్చారు మనకు రేడియస్ ఆఫ్ ది సర్కల్ ఫస్ట్ గివ్ ఎన్ దట్ గివ్ ఎన్ దట్ రేడియస్ A radius of the circle, radius of the circle, radius is denoted by the letter R, R is how much it is? 10 centimeters. And see the chord PQ, PQ subtends how much of angle? It is 90 degrees. Angle, angle subtends, subtended. బై ద కార్డ్ బై ది కార్డ్ ఈజ్ ఈజ్ హౌ మచ్ ఇట్ నైంటీ డిగ్రీస్ నవ్ ది ఏరియా ఆఫ్ ది మైనర్ సెగ్మెంట్ ఫస్ట్ మైనర్ సెగ్మెంట్ ఏరియా ఫైండ్ అవుట్ చేద్దాం సి మైనర్ సెగ్మెంట్ ఏరియా కావాలంటే లెట్స్ కన్సిడర్ సి ఓపిక్యూ ఇదంతా కూడా దిస్ వన్ చూడండి లైన్ ఏదైతే గీసానో ఇదంతటినీ మనము సెక్టార్ అంటాం అనమాట సెక్టార్ సి ఈ సెక్ ఏరియాలో నుంచి ఈ ట్రాంగిల్ ఉంది కదా ఈ ట్రాంగిల్ ఏరియాని మనం సబ్స్ట్రాక్షన్ చేస్తే దెన్ వి గెట్ ది ఏరియా ఆఫ్ ది మైనర్ సెగ్మెంట్ సి ఏరియా ఆఫ్ ది మైనర్ సెగ్మెంట్ ఫస్ట్ వన్ ఏరియా ఆఫ్ ది మైనర్ సెగ్మెంట్ మైనర్ సెగ్మెంట్ ఈజ్ ఈక్వల్స్ టు సి ఏరియా ఆఫ్ ది సెక్టార్ ఏరియా ఆఫ్ ది సెక్టార్ ఏరియా ఆఫ్ ది సెక్టార్ ఓ పి క్యూ ఓపీక్యూ మైనస్ ఇందులో నుంచి మనం ఏం చేయాలా ఏరియా ఆఫ్ ది ట్రయాంగిల్ని సబ్స్ట్రాక్షన్ చేయాలా ఏరియాఫ్ ది ట్రాంగిల్ ఓపీ క్యూ ఓ పి క్యూ ఈ విధంగా సెక్టార్ ఏరియా ఫైండ్ అవుట్ చేసి తర్వాత ఏరియా ఆఫ్ ది ట్రాంగిల్ ఫైండ్ అవుట్ చేసి రెండింటినీ సబ్స్ట్రాక్షన్ చేస్తే దెన్ వి గెట్ ది వాల్యూ ఆఫ్ ఏరియా ఆఫ్ ది మైనర్ సెగ్మెంట్ ఫస్ట్ ఏరియా ఆఫ్ ది సెక్టార్ ఫైండ్అవుట్ చేద్దాం సి ఏరియా ఆఫ్ ది సెక్టార్ ఏరియా ఆఫ్ ది సెక్టార్ ఈజ్ ఈక్వల్స్ టు సి వాట్ ఫార్ములా ఈస్ ఎక్స్ డిగ్రీస్ ద యాంగిల్ సబ్స్టెండెడ్ అట్ ది సెంటర్ డివైడెడ్ బై త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఇంటూ పై ఆర్ స్క్వైర్ సి వల్యూ ఈ పై ఆ త్రీ పాయింట్ వన్ ఫోర్ అన్నారు పై ప్లేస్లో మనము త్రీ పాయింట్ వన్ ఫోర్ రాసుకుంటాం లెట్ సి ఎక్స్ ఎక్స్ ఈజ్ హౌ మచ్ ఎక్స్ మీన్స్ ఇయర్ ద యాంగిల్ సబ్స్టెండెడ్ అట్ ది సెంటర్ దట్ ఈస్ నైంటీ డిగ్రీస్ డివైడెడ్ బై త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఇంటూ పై ఆర్ త్రీ పాయింట్ వన్ ఫోర్ ఇంటూ ఆర్ స్క్వేర్ రేడియస్ రేడియస్ ఈజ్ టెన్ సో టెన్ ఇంటూ టెన్ సి ద సింప్లిఫికేషన్ హియర్ నైంటీ వన్ ఈస్ నైన్టీ ఫోర్ జర్ గెట్స్ క్యాన్సిల్డ్ సీ హెన్ ఇంటూ టెన్ హండ్రెడ్ హండ్రెడ్ ఇంటూ త్రీ పాయింట్ వన్ ఫోర్ ఏమితుంది త్రీ హండ్రెడ్ అండ్ ఫోర్టీన్ డివైడెడ్ బై ఫోర్ త్రీ హండ్రెడ్ అండ్ ఫోర్టీన్ని మనము फोर तो सी फोर तो फोर सार ट्वेंटी एट रिमैइर थ्री थर्टी फोर फोर एटार थर्टी टू रिमईंडर इज़ टू पाइंट प्लेस जीरो गेट डाउन फोर फोर फाइव ट्वेंटी रिमैइंडर जीरो सो सेवेंटी एट पॉइंट सी एरिया ऑफ सेक्टर इज़ हो सी एट पॉइंट फाइव square centimeters square centimeters this is the area of the sector area of the sector now find out the area of the triangle see area of the triangle opq triangle opq is area of line area of the triangle go half into బేస్ ఇంటూ ైట్ సిన్స్ ఇట్ ఈజ్ అ రైట్ యాంగిల్ ట్రాంగిల్ రైట్ యాంగిల్ ట్రాంగిల్ ఏమవుతుంది ఈ హైపోటెనస్ కాకుండా రిమైనింగ్ టూ సైడ్స్ వన్ ఈచ్ అదర్ బేస్ అండ్ హైట్ అవుతాయి సి ఇది టెన్ సెంటీమీటరే ఉంటుంది ఇది కూడా టెన్ సెంటీమీటరే ఉంటుంది సో దాట్ ఈజ్ ఈక్వల్స్ టు హాఫ్ ఆఫ్ టెన్ ఇంటూ టెన్ టెన్ ఇంటూ టెన్ దట్ ఈస్ టూ వన్ ఈస్ టూ ఫైవ్ ఆర్ గెట్స్ క్యాన్సిల్ విచ్ ఫిఫ్టీ సెంటీమీటర్ స్క్వేర్ ఏరియా ఆఫ్ ద ట్రాంగిల్ ఈస్ హో మచ్ ఇట్ ఈస్ ఫిఫ్టీ సెంటీమీటర్ స్క్వేర్ మరి ఈ ఏరియా వచ్చేసి మనకు ఈ ట్రాంగిల్ ఏరియా వచ్చేసి ఫిఫ్టీ అండ్ కంప్లీట్ ఏరియా వచ్చేసి సెవెంటీ ఎయిట్ పాయింట్ ఫైవ్ సో ఈ కంప్లీట్ సెక్టార్ ఏరియా నుంచి ఈ ఫిఫ్టీ సబ్స్ట్రాక్షన్ చేస్తే దెన్ వి గెట్ ది ఏరియా ఆఫ్ ది మైనర్ సెగ్మెంట్ దేర్ ఏరియా ఆఫ్ ది మైనర్ సెగ్మెంట్ మైనర్ సెగ్మెంట్ ఈజ్ ఈక్వల్స్ టు ఆల్రెడీ ఇక్కడ ఫార్ములా రాల్సి ఉన్నాం కాబట్టి మరి తిరిగి రాయాల్సిన అవసరం లేదు ఏరియా ఆఫ్ ద సెక్టర్ రాసుకుంటాం ఎంత సెవెంటీ ఎయిట్ పాయింట్ ఫైవ్ మైనస్ సి ఏరియా ఆఫ్ ద ట్రాంగిల్ ఈజ్ హో మచ్ ఇట్ ఈస్ ఫిఫ్టీ సి సెవెంటీ ఎయిట్ పాయింట్ ఫైవ్లో నుంచి ఫిఫ్టీ సబ్స్ట్రాక్షన్ చేస్తే దెన్ యూ ట్వంటీ ఎయిట్ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్ స్క్వేర్ ఈ విధంగా ఏరియా ఆఫ్ ది మైనస్ సెగ్మెంట్ని క్యాలిక్యులేట్ చేస్తాం నో లెట్స్ ఫైండ్ అవుట్ ఏరియా ఆఫ్ ది మేజర్ సెగ్మెంట్ సి ఏరియా ఆఫ్ ది మేజర్ సెగ్మెంట్ అంటే ఈ అన్ షేడ్ షేడ్ కాకోకుండా అన్ షేడ్ ఉంటే ఈ పార్ట్ అంతా అనమాట అంటే కంప్లీట్ సర్కిల్లో నుంచి మైనర్ సెగ్మెంట్ ఏరియా సబ్స్ట్రాక్షన్ చేస్తే యూ విల్ గెట్ ది ఏరియా ఆఫ్ ది మేజర్ సెగ్మెంట్ సి ఏరియా ఆఫ్ ది మేజర్ సెగ్మెంట్ is equals to area of the circle minus area of minor segment minor segment area of minor segment let us see area of the circle area of the circle and a formula me pi r square pi ఆర్ స్క్వేర్ మైనస్ ఏరియా ఆఫ్ మైనర్ సెగ్మెంట్ క్యాల్క్యులేటెడు ఆల్రెడీ ఇట్ ఈస్ ట్వంటీ ఎయిట్ పాయింట్ ఫైవ్ నో సి పై పై ప్లేస్లో మనం ఏం రాసుకుంటాం త్రీ పాయింట్ వన్ ఫోర్ ఇంటూ ఆర్ స్క్వేర్ ఆర్ ఈస్ టెన్ ఆర్ స్క్వేర్ అంటే హండ్రెడ్ మైనస్ ట్వంటీ ఎయిట్ పాయింట్ ఫైవ్ సి త్రీ పాయింట్ వన్ ఫోర్ ఇంటూ హండ్రెడ్ అంటే త్రీ హండ్రెడ్ అండ్ ఫోర్టీన్ ఎందుకంటే పాయింట్ తర్వాత టూ డిజిట్స్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ టూ జీరోస్కి అది డిస్ప్లేస్ అవుతుంది త్రీ ఫోర్టీన్లో నుంచి మనము ట్వంటీ ఎయిట్ పాయింట్ ఫైవ్ని సబ్స్ట్రాక్షన్ చేస్తే సరిపోతుంది లెట్ సి లెట్ హియర్ త్రీ హండ్రెడ్ అండ్ ఫోర్టీన్లో నుంచి ట్వంటీ ఎయిట్ పాయింట్ ఫైవ్ని సబ్స్ట్రాక్షన్ చేస్తాం దెన్ ఫైవ్ త్రీ ఉంటుంది కాబట్టి థర్టీన్ మైనస్ ఎయిట్ ఈస్ ఫైవ్ And 10 low to subtraction this day 8, and here 285.5 square centimeters. 285.5 centimeters square. This is what this is the area of the major segment. E with we will get full out of full marks that is 4 marks. మరి నెక్స్ట్ ఇదే వీడియోలో మరొక ప్రాబ్లమ్ని చూద్దాం నౌ లెట్ సి వన్ ఇంపార్టెంట్ క్వశ్చన్ త్రీ షో దట్ త్రీ ప్లస్ టూ రూట్ ఫైవ్ ఈజ్ అండ్ ఇర్రేషనల్ త్రీ ప్లస్ రూట్ టూ రూట్ ఫైవ్ ఈ టూ రూట్ ఫైవ్ ఇర్రేషనల్ అని ఇక్కడ ప్రూవ్ చేయమంటున్నారు లెట్ సి ద సొల్యూషన్ ఫర్ దీస్ ఫస్ట్ మరి దీన్ని కాంట్రాడిక్షన్ మెథడ్ యూజ్ చేస్తాం ఏ విధంగా ఫస్ట్ ఇది రేషనల్ అని మనము అజ్యూమ్ చేసుకుంటాం లెట్ let 3 plus 2 root 5 is rational, since it is a rational then this can be written as in the form of p by q therefore, 3 plus 2 root 5 is equals to p by q, see where p comma q are what? They belongs to integers, belongs to integer ట్ క్యూ ఈజ్ నాట్ ఈక్వల్స్ టుీరో క్యూ ఇస్ నాట్ ఈక్వల్స్ టు జీరో అండ్ పీకా మా క్యూ ఆర్ కో ప్రైమ్స్ కో ప్రైమ్స్ అనుకుందాం దిస్ ఈస్ ద కండిషన్ లెట్ సిడ మనం ఏం చేస్తామంటే ఇక్కడ ఒక చోట రూట్ ఫైవ్ ఉంది టూ రూట్ ఫైవ్ ఉంది రూట్ ఫైవ్ను మాత్రమే సబ్జెక్ట్గా తీసుకునేటట్టుగా చూస్తాం రూట్ ఫైవ్ ఇట్స్ సెల్ఫే ఇర్రేషనల్ అని మనకు తెలుసు బట్ సమ్ ఆఫ్ రేషనల్ అండ్ ఇరేషనల్ కూడా ఇరేషనల్ అని ఇక్కడ ప్రూవ్ చేసే ప్రయత్నము అందుకు మనము రూట్ ఫైవ్ ఇక్కడ సబ్జెక్ట్గా తీసుకుందాం సో టు డూ దాట్ ఫస్ట్ ప్లస్ త్రీని ట్రాన్స్పోర్ట్ చేద్దాం దెన్ దిస్ విల్ బీ టూ రూట్ ఫైవ్ ఈజ్ ఈక్వల్స్ టు పీ బై క్యూ మైనస్ త్రీ పీ బై క్యూ మైనస్ త్రీ అండ్ విచ్ ఈజ్ ఎల్సిఎమ్ ఈస్ హియర్ క్యూ సో పీ వస్తుంది ఇక్కడ క్యూ క్యూ గెట్స్ క్యాన్సిల్ క్యూ ఇంటూ పీ క్యూ ఇంటూ త్రీ మైనస్ త్రీ క్యూ సో టూ రూట్ ఫైవ్ ఈజ్ ఈక్వల్స్ టు పీ మైనస్ త్రీ క్యూ బై క్యూ నౌ టేకింగ్ రూట్ ఫైవ్ ఆ సబ్జెక్ట్ దెన్ సి రూట్ ఫైవ్ ఈక్వల్స్ టు టూ మల్టిప్లికేషన్ చేస్తుంది ఇటువైపుకి వస్తే డివిజన్ చేస్తుంది అంటే డినామినేటర్లో ఉన్నటువంటి టర్మ్ను మల్టిప్లై చేస్తుంది దెన్ పీ మైనస్ త్రీ క్యూ డివైడెడ్ బై టూ క్యూ నౌ లెట్ సి హియర్ లెఫ్ట్ హ్యాండ్ సైడ్ వీఆర్ గెటింగ్ ఎ రూట్ ఫైవ్ రూట్ ఫైవ్ ఇట్స్ ఎల్ఫే ట్ ఇట్ ఈస్ అనల్ నెంబర్ బట్ ఫర్ ఎనీ ఇంట్ ఈజ్ ఎస్ పి అండ్ క్యూ దిస్ ఈక్వేషన్ దిస్ వాల్యూ ఈస్ ఆల్వేస్ ఏ రేషనల్ నెంబర్ బట్ రేషనల్ అండ్ ఇర్రేషనల్ కెనాట్ బి ఈక్వల్ దాట్ మీన్స్ అవర్ అజంప్షన్ ఈస్ ప్రూవ్ రాంగ్ అని దిస్ ఈస్ నాట్ ఎ రేషనల్ ఇట్ ఈస్ అనే ఇర్రేషనల్ అని రాయడం జరుగుతుంది సి ఇన్ ఎల్హెచ్ఎస్ ఇన్ ఎల్హెచ్ఎస్ is equals to root 5 is an irrational is an irrational in rhs you have p minus 3q by 2q is a is a rational but వల్ కాబీ ఈక్వల్ బట్ ఇక్కడ ఈక్వల్ అని మనకు రావడం జరిగింది ఈక్వల్ అని వచ్చింది అంటే అర్థమేమి అంటే మనం అనుకున్నటువంటి అజంప్షన్ రాంగ్ కావడం వల్ల ఇది రావడం జరిగింది దేర్ ఫోర్ అవర్ అజంషన్ ఈజ్ దేర్ ఫోర్ అవర్ అజంప్షన్ ఈ సో త్రీ ప్లస్ అవర్ అజంప్షన్ ఏమి త్రీ ప్లస్ టూ రూట్ ఫైవ్ ఈజ్ రేషనల్ అనేది రాంగ్ రేషనల్ కాదు అంటే ఆటోమేటికలీ ఇట్ ఈస్ ఎ ఇర్రేషనల్ దెబ్బ త్రీ ప్లస్ టూ రూట్ ఫైవ్ ఈస్ అండ్ ఇర్రేషనల్ అండ్ ఇర్రేషనల్ అని రాస్తాం ఈ విధంగా రాసినట్లయితే విల్ గెట్ అవుట్ ఆఫ్ ఫుల్ మార్క్స్ దట్ ఈస్ ఫోర్ మార్క్స్ నౌ లెట్ సి ఇన్ ఇంటీజర్స్ డివిజిబుల్ బై సిక్స్ అంటే సిక్స్ యొక్క మల్టిపుల్స్ రాయాలా ఫస్ట్ ఫార్టీ పాజిటివ్ అంటే జీరో రాదు సిక్స్ ఫస్ట్ వన్ సిక్స్ వన్ సిక్స్ సిక్స్ టూ జార్ జార్వెల్వ్ సిక్స్ త్రీ జార్ ఎయిటీన్ అండ్ వన్ ఈ విధంగా రాయడం జరుగుతుంది లెట్ సి ద సొల్యూషన్ ఇవి రాస్త బట్ యొక్క ఏం కనుక్కోవాలి మనము సమ్ కనుక్కోవాలి ఫార్టీ నెంబర్స్ కూడా యాడప్ చేస్తే ఎంత వాల్యూ వస్తుంది అని క్వశ్చన్ అనమాట లెట్ సి హియర్ ఫస్ట్ ద ఫస్ట్ ద ఫస్ట్ హిని ఫార్టీ పాజిటివ్ పాజిటివ్ ఇంటీజర్స్ ఇంటీజర్స్ ब बै सिक्सिजिबी फस्ट वन एम सिंट वन नैक्ट वन एम सिंट टू नैक्स्ट वन एम सिंट थ्री अंड सो वास्ट वन अटे सिक्स इंटू फारी डे फोर दिशी सिक्स काम ट्व काम एमा अड् ద అబోవ్ లిస్ట్ ఈస్ వాట్ దిస్ ఈస్ వెరీ మచ్ ఏపీ ఎందుకంటే కాన్స్టాట్ ఆఫ్ సిక్స్ సిక్స్ ఇంక్రీజ్ అవుతుంది కాబట్టి ద అబో లిస్ట్ ఆఫ్ నంబర్స్ ఫార్మ్స్ ఫామ్స్ అర్థమెటిక్ ప్రోగ్రెషన్ అర్థమెటిక్ ప్రోగ్రెషన్ అంటే మరి సమ్ టు ఎన్ టర్మ్స్ ఫైండ్ అవుట్ చేయాలి అఫ్కోర్స్ ఇక్కడ లాస్ట్ టర్మ్ తెలుసు కాబట్టి మనము ఫస్ట్ టర్మ్ లాస్ట్ టర్మ్ను బేస్ చేసుకుని ఇక్కడ ఫార్టీ టర్మ్స్ ఫైండ్ అవుట్ చేయొచ్చు హియర్ సి ఈ సిక్స్ అండ్ ఎల్ ఈస్ టూ ఫార్టీ అండ్ నెంబర్ ఆఫ్ టర్మ్స్ ఈజ్ ఫార్టీ నంబర్ ఆఫ్ టర్మ్స్ ఈజ్ ఫార్టీ దేర్ ఫోర్ సమ్ ఆ సమ్ టూ n terms, n terms. See when you know last term sum to n terms is S n is equals to n by 2 of a plus l, n by 2 of a plus l. Now see sum to 40 terms, 40 terms is equals to C S 40 is equals to n by 2, number of terms are 40 that is 40 by 2 of a plus l that is 6 plus सी लास्ट मीज़ टू फारटी प्लस टू हंड्रेड अटी दी टू वनजी गेट कैंसिल दी ट्वीट इंटू टू फारटी टू फारटी प्लस सिक्स टू 246 एंड फारटी टू हड्रेड एंड फारटी सी रे मल्ले टू फारटी इंटू ट्वेंटी टू सिर्वल्व टू फोर जय टू ज

ఈ విధంగా మరి దీని యొక్క సొల్యూషన్ మనము చెప్పుకోవచ్చు హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను ఈ వీడియోకినా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి ఒకవేళ మీకు ఉపయోగపడకపోయినా ఇది ఉపయోగమని మీరు భావిస్తారు వాళ్ళకు తప్ప షేర్ చేస్తారని ఆశిస్తున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో అండ్ చూసింగ్ మై ఛానల్ Good buddy.